ఏదో సాగు చెప్తూ పోతా ఉన్నాడు. గట్టిగా అడగ్గా నాకు ఇంటికాడ సమస్య వల్ల నేను లారీ తిప్పలేకపోతున్నానని అడిగాడు. దానికి ఏందా పరిష్కారం అని మేము ఇక్కడికి వచ్చాం. వస్తే ఈ రోడ్డుకి మురికి నీళ్లు పెడుతూ గందరగోళంగా ఇవన్నీ చేస్తూ వాళ్ళ స్థలం అన్ని ఆక్రమించుకుంటూ కొనిన దానికంటే ఎక్కువగా ఓ తూర్పు వద్దున 29 అడుగులు రిజిస్టర్ చేయగా సలా వెంకటేశ్వర్లు అనేవారు వాళ్ళ నాన్నగారు, జాలయ్య వాళ్ళ నాన్నగారు 32 అడుగులు రిజిస్టర్ చేయించుకున్నాడు. అది ఎట్ట చేశాడు? సబ్ రిజిస్టార్ కూడా చేసేదానికి లేదు, చేశాడు. అదేవిధంగా ఈ సమస్యని మున్సిపాలిటీ వాళ్ళు కూడా పరిగణలోకి తీసుకోలేదు. దోమలు కుట్టినా ఏం చేసినా జబ్బులు వచ్చేటట్టుగా అతి భయంకరంగా వాసన వస్తూ ఇబ్బంది పడుతూ ఉన్నాడు. కానీ అతన్ని ఇక్కడ మట్టి తోలుకొని లేదు, అతని స్థలంలో అతను నాదని అడ్డం తిరుగుతూ ఉన్నాడు. ఎందుకని, దేనికని? అతనికి ఉంటే తీసుకోవచ్చు, వచ్చి తీసుకోమనండి అతను వచ్చి. లేదు అతను డాక్యుమెంట్ తీసుకురామండి, కొలత ఏమనండి, అతనికి వస్తే యువతలకు వచ్చినా తీసుకోమనండి. అంతేగాని డాక్యుమెంట్ ఇవ్వను, నేను రాను, కొలతకు రాను, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి బెదిరించిపోను, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ప్రతి అసలు సివిల్ మ్యాటర్లో పోలీసు వాళ్ళు వస్తున్నారు. దేనికని? దేనికి వస్తారు సివిల్ మ్యాటర్లోకి? సివిల్ మ్యాటర్లోకి రాకూడదు కదా. పోలీసు వారికి ఏం సంబంధం లేదు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చిన వాళ్ళు డాక్యుమెంటేషన్ తీసుకోవాలా, కొలిచిపోవాలా, అది లేదు. ఏది కాకుండా అతన్ని ఇబ్బంది పెడుతూ దానివల్ల మా లారీ అసోసియేషన్ నుంచి మేమందరం వచ్చాము. దానికి ఏ రోజైనా కానీ పరిష్కారం కోసమైనా కానీ ఏ రోజైనా మా అసోసియేషన్ తరఫున మేమందరం ఏ పార్టీలకి అతీతం కాదు. మాది ఒకటే పార్టీ, ఒకటే కులము, ఒకటే మా యూనియన్ అసోసియేషన్ అనేది ఒకటే. దానికని ఎప్పుడైనా ఏ రోజైనా వస్తాం. మాకు పార్టీలతో సంబంధం లేదు, ఎలాంటి పార్టీలు లేవు మాకు. దానివల్ల మేము ఏ రోజైనా అతను బాధపడుతుంటే మేము చూస్తూ ఉండలేము. ఒక ఓనర్గా 120 మంది ఓనర్లు ఉన్నాం కాబట్టి మేము న్యాయం చేయడానికి ధర్నాకైనా ఇక్కడ కూర్చుంటాం, ధర్నాకైనా అతనికి న్యాయం చేయడానికి ధర్నాకైనా ఇక్కడ కూర్చుంటాం. దానివల్ల ఎందుకంటే మా లారీ ఓనర్ మాలో భాగస్తుడు బాధపడుతూ ఇదవుతుంటే మేము ఎందుకు కోరుకుంటాం? దేనికైనా కోరుకుండాలా? ఇది చేయాల్సింది కరెక్ట్ చేయాలి కదా. మున్సిపాలిటీ వాళ్ళైనా కానీ ఇదంతా కరెక్ట్ చేయాలి కదా.
వాళ్ళు చేయాలనుకుంటే అరగంట పని.
అరగంట పని ఇది.
వాళ్ళు చేయట్లేదు, అధికారులు అసలు సహకరించట్లేదు.
లేదు దారి అనేది కొలుచుకోండి, నీ డాక్యుమెంట్ ఎత్తుకోరా, దారి అనేది కొలుచుకోండి. మీకు వస్తే ఇంకా వస్తే యువతలు తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు దాంట్లో. లేదు సర్దుబాటుకైనా కానీ ఒక ఇది ఉంటుంది, సర్దుబాటుకి రండి. పక్కన వాళ్ళని కూడా కన్విన్స్ చేసి సర్దుబాటు చేసుకోవాలా. మనం దానికి కాదంటాం ఎవరు కూడా. దానికి రారు, దేనికి రారు, దేనికి రాకుండా అతను ఇబ్బంది పెట్టేది ఏంది?
మట్టి తోలుకోవాలంటే
ఇప్పుడు నెలకు 60,000 కట్టాలి అతని కిస్తీ ఆ లారీకి. ఏ రకంగా కట్టాలి లారీ ఆడబెట్టి? ఫైనాన్స్ వాళ్ళు ఇంక 2 నెలలు ఉంటే ఫైనాన్స్ వాళ్ళు ఆ లారీ తీసుకుపోతారు.
ఆ? ఏం చేయాలా? బతుకు తెరువు ఏం చేయాలా? ఆ బతుకు తెరువు కూడా లేకుండా చేయటం అనేది. ఆ? ఈ గవర్నమెంట్ అధికారులు ఎవరైనా సరే వాళ్ళకి న్యాయం చేయాలా? కానీ స్థానిక ఎమ్మెల్యే గారికి తెలుసో తెలియదో మాకైతే తెలియదు. దయించి ఆయన కూడా తెలిసేటట్టు చేసి దీని గురించి దీని గురించి తెలిసేటట్టు చేసి మీ వాళ్ళ దగ్గర, మీ వాళ్ళ ద్వారా అయినా కానీ చేయండి.
చెప్పాము, చేస్తాం.
దానివల్ల మేము కూడా పోయి మాట్లాడతాము ఆయనతోటి, ఎమ్మెల్యే గారితో. దీనివల్ల ఉపయోగం అతన్ని నిర్వీర్యం చేయకూడదు. మా ఓనర్ అనేవాడిని దానికి ఏదైనా కానీ మేము సహకరించి మేము వచ్చి ధర్నాకైనా కూర్చుంటాం. దాంట్లో ఇబ్బంది ఏం లేదు.